హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు మనం పత్తి చేనుకైతే రావడం జరిగింది. మన ఫార్మర్స్ ఎక్కువగా ఎర్ర నల్లి, అలాగే గోధుమ రంగు నల్లి, గోధుమ రంగు నల్లితో పాటు నీకు తామర పురుగు కూడా ఎక్కువగా ఉంది అని చెప్పడం అయితే జరిగింది. ఈ రకంగా దోమ, నల్లి, తామర పురుగు ఉండటం వల్ల చూడండి చేలు బాగా ముదుగ్గా వచ్చేసి ముడత, అలాగే బాగా ముట్టబారిపోయినట్టుగా అసలు ఎదుగుదల లేకుండా గ్రోత్ అనేది ఆగిపోవడం ఉంది. చూడండి ఫ్రెండ్స్, అసలు చేను అయితే మరీ దారుణంగా అయితే ఉంది. ఈ రకంగా ఉన్న చేలు ఎన్ని రకాల మందులు కొట్టినా కానీ పోవట్లేదని అయితే రైతులు చెప్తున్నారు. అయితే ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే చూడండి ఫ్రెండ్స్, గోధుమ రంగు నల్లి అలాగే ఎర్ర నల్లి ఉన్న ప్లేస్లో నీకు తామర పురుగు మందులు స్ప్రే చేయటం జరుగుతుంది. అంటే నీకు పోలీసు అలాగే రిజెంట్ కెమికల్స్ అలా స్ప్రే చేయటం వలన ఈ ఎర్ర నల్లి, గోధుమ రంగు నల్లి అయితే ఎక్కువగా పోవడం లేదు. అయితే అలాగే తామర పురుగు ఉన్న చేలో నీకు నల్లికి సంబంధించిన మందులు తీసుకుపోయి స్ప్రే చేయటం వల్ల అయితే నీకు అవి కూడా పోవడం లేదు. మీరు సరిగ్గా ముందు అది ఎర్ర నల్లి, గోధుమ రంగు నల్లి అనేది గుర్తించాలి కరెక్ట్గా. అలాగే గుర్తించిన వెంటనే మీకు అందుబాటులో ఉన్న డీలర్ల దగ్గరకు వెళ్ళి మాకు ఇలా ఎర్ర నల్లి ఉంది, గోధుమ రంగు నల్లి ఉంది, అలాగే లేదు మీకు ఏదన్నా తామర పురుగు అని కూడా అనుమానంగా ఉన్నట్లయితే కనుక మీరు మూడింటికి కలిపి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఎర్ర నల్లి, గోధుమ రంగు, అలాగే తామర పురుగు కూడా ఉపయోగపడే మందులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మూడింటికి ఉపయోగపడే మందు ఇప్పుడు మనం చెప్పడం అయితే జరుగుతుంది. ముందుగా ఇది చూడండి, ఈ మందు వచ్చేసి ఇండోఫిల్ వారి సీజ్మైట్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇండోఫిల్ కంపెనీ వారిది సీజ్మైట్ అనమాట. ఈ సీజ్మైట్ అనేది స్ప్రే చేయటం వల్ల అయితే కనుక మనకి గోధుమ రంగు నల్లి అలాగే ఎర్ర నల్లి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం నల్లి, ఇది గోధుమ రంగు నల్లి ఫ్రెండ్స్. చూడండి అక్కడక్కడ తగులుతున్నాయి. అంటే ఇలా నీకు గోధుమ రంగు నల్లి గేరటం వల్ల ఇదిగో ఇలా ఎరుపు రంగు రావటము, అలాగే ఈ నల్లి ఉధృతికి ఆకులు ఇలా ముడుచుకొని పోవటం ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ గోధుమ రంగు నల్లి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ గోధుమ రంగు నల్లి అలాగే ఎర్ర నల్లి ఉండటం వల్ల చేలు బాగా ముదుగ్గా అయితే ఉన్నాయి. వీటికి వచ్చేసి ఇప్పుడు ఇంకో రకం వచ్చేసి మనకి పోలీస్. ఈ పోలీసు కొట్టడం వల్ల చూడండి ఫ్రెండ్స్, ఈ పోలీస్ అనేది తామర పురుగు, అంటే మనకి తామర పురుగు అలాగే తెల్లదోమ మీద అయితే ఉపయోగపడుతుంది. ఈ తెల్లదోమ పేనుబంక అలాగే ఉన్న చేలో అయితే ఈ పోలీసు బాగా ఉపయోగపడుతుంది. ఈ పోలీసు సీజమైట్ కాంబినేషన్ కొట్టడం వల్ల మీ చేను బాగా క్వాలిటీకి రావటం కానీ, మెత్తదనం రావటం కానీ నీకు అన్ని విధాలుగా అయితే బాగా ఉంటుంది. అలాగే నీకు ఇది ఒక వారం క్రితం తీసిన వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఆల్రెడీ నేను మందు స్ప్రే చేయించాను. చేయించిన చేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది స్ప్రే చేసి ఒక వారం రోజులు అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, చేను ఎంత క్వాలిటీగా ఎంత నీట్గా అయితే వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఆకు బాగా నీకు మెత్తదనం కానీ క్వాలిటీ కానీ బాగా వచ్చింది. అలాగే ఆకు అడుగు బాగాన నీకు నల్లి కూడా పెద్దగా లేదే ఫ్రెండ్స్. చూడండి, ఈ సీజ్మైట్ ఇండోఫిల్ వారి సీజ్మైట్లో నీకు గోధుమ రంగు నల్లి, అలాగే ఎర్ర నల్లి అలాగే నివారించడంతో పాటు నీకు నల్లి గుడ్డు, నీకు నల్లి పెట్టిన ఈ గుడ్డు కూడా మురిగిపోవటం అయితే జరుగుతుంది. ఇంకా ఈ పోలీసు దీంట్లో కాన్ఫిడార్ రీజెంట్ ఉండటం వల్ల పేనుబంక, తెల్లదోమ, అలాగే నీకు తామర పురుగు నివారిస్తుంది. ఈ రెండు మందులు స్ప్రే చేసిన చేను చూడండి ఎంత క్వాలిటీగా అయితే ఉందో. ఇంతకుముందు చూసిన వీడియోకి ఈ వీడియోకి మీకు వ్యత్యాసం కనిపిస్తూనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చేను అయితే బాగా నీట్గా క్వాలిటీగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, గమనించి ఆకు అడుగు బాగానైతే అసలు నల్లి అయితే లేదు, పూర్తిగా పోవటం అయితే జరిగింది. ఈ మందులు స్ప్రే చేయటం వల్ల ఇగురు బాగా మెత్తగా రావటం జరిగింది. అలాగే మీకు పూతలు చూడండి ఫ్రెండ్స్, పూతలు కూడా నీకు నీట్గా రావటం అయితే జరుగుతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమంది రైతులకైతే చేరే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత ఉపయోగపడవచ్చు. Bye friends.